వంకాయ టమాటా కర్రీ అండి. ఆయిల్ వీటెక్కింది, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అండి, పచ్చిమిరపకాయలు అండి. ఉల్లిపాయలు వేగినాయండి, ముక్కలు వేసేస్తున్నాను. మగ్గి బాగా వేగి కండ్ర ఇది రాకుండా ఉంటుందండి. వంకాయ చాలా ఇదిగా ఉంటుందండి. వంకాయతో మగ్గితే టేస్ట్గా ఉంటుంది. అలా పసుపు కూడా చిటికెడు పసుపు కూడా వేస్తున్నానండి. బాగా మగ్గి కండలు రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయండి.
మీకు వంకాయ కూర అంటే ఇష్టమేనండి?
టమాటాలోకి అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎక్కువ కాకుండా.
కాయగూరలు.
మగ్గాయి, బాగా ఎర్రగా వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను కదండి, పసుపు ఉప్పు అన్నీ. ఇదిగో వంకాయ ముక్కలు చాలా బాగా ఎర్రగా వేగాయండి. ఇలాగే వేగించుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఇవి కూడా బాగా మగ్గాలండి దీంతో కలిపి.
ఇవి బాగా మగ్గినాయండి వంకాయలు. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను, తగినంత కారం. ఇప్పుడు కొంచెం తగినంత నీళ్ళు పోస్తానండి. మళ్ళీ ఒక ఒక ఐదు నిమిషాల్లో కూర అవుతుందండి, అప్పుడు పెడతాను. వంకాయ టమాటా కర్రీ అండి ఈరోజు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి. వంకాయల కూర అండి ఇది. పచ్చడి అయినా కూర అయినా అన్నీ ఏదైనా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. మాంసంలో కూడా వేసుకుంటారండి, రొయ్యలు వేసుకుంటారండి, ఎండు చేప ఇది వండుకుంటారండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ వంకాయల కూర.